Good morning. Paper included in the list of business is deemed to have been laid on the table of the House. వాయిదా తీర్మానం. ఎన్డీడీబీఎస్ సిఏఎల్ఎఫ్ ఛార్జ్షీట్ రిపోర్ట్లోని పేజీ నెంబర్ 35లో పేర్కొనబడిన విధంగా తిరుమల లడ్డూ తయారు చేయడానికి వినియోగించిన కల్తీ నెయ్యి గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ బలి కళ్యాణ చక్రవర్తి ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. రెండవ వాయిదా తీర్మానం. తిరుపతి లడ్డూ ప్రసాద అంశం మరియు హెరిటేజ్ సంస్థకు అనుబంధంగా ఉన్న ఇందాపూర్ డైరీ టీడీపీకి నెయ్యి సరఫరా చేయడం గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ కుంభా రవిబాబు, శ్రీ తూమాటి మాధవరావు, శ్రీమతి ఎస్ మంగమ్మ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. నౌ ఇంకేమన్నా ఉన్నాయా? Now question hour. Question number 14318, Doctor Nimmala Ramanaidu, water resource minister. No, ఇప్పుడు తిరస్కరించిన తర్వాత మళ్ళీ అలౌ చేయమని అనటం అనేది మంచిది కాదు.
వీళ్ళు ఫోటోలు పెట్టి sir,
దేవుడి ఫోటోలు
before anything happens in this house, these are the objectionable materials which cannot be permitted. This cannot be permitted, sir. They should be, sir, chairman sir, they Venkateswara Swami ఫోటోలు పెట్టుకుని the way they are behaving, బుద్ధుందా sir వీళ్ళకి? రాజకీయాల్లోకి లాగుతారా సార్? వీళ్ళకి బుద్ధుందా? మీరు if you have to take the permit. Chairman sir,
Venkateswara బొమ్మలు తీసేయండి, తీసేయండి,
chairman sir, దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్యను మీరు అనుమతించకూడదు సార్.
ప్లీజ్ ప్లీజ్
You sir, chairman గారు, చైర్మన్ గారు,
ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, తీసేయండి.
చైర్మన్ గారు, దేశ చరిత్రలో జరిగినటువంటి అంశం. చైర్మన్ గారు, you have to come to the rescue now.
చైర్మన్ గారు, సార్, చైర్మన్ సార్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు.
ప్లీజ్, దేవుడి ఫోటోలు తీయండి. నా
కేవలం నాయకుడు చెప్పినట్టు నడుచుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం, ఇది హిందూ ధర్మాన్ని, హిందూ జాతి నమ్మకాన్ని, ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
దేవుడి ఫోటోలు
ఇది దుర్మార్గమైనటువంటి చర్య సార్. మీరు దయచేసి దీన్ని అనుమతించొద్దు. దీన్ని నిర్దాక్షిణ్యంగా, it is your responsibility no
ప్లీజ్ ప్లీజ్ please. ఈ ప్లే కార్డులకు కానీ ఈ దేవుడి బొమ్మలు కానీ Chair అనుమతి లేదు, చైర్ అనుమతి లేదు.
sir.
Please please. The house is adjourned for 10 minutes. Good morning. Paper included in the list of business is deemed to have been laid on the table of the house. వాయిదా తీర్మానం. ఎన్డీడీబీఎస్ సిఏఎల్ఎఫ్ ఛార్జ్షీట్ రిపోర్ట్లోని పేజీ నెంబర్ 35లో పేర్కొనబడిన విధంగా తిరుమల లడ్డూ తయారు చేయడానికి వినియోగించిన కల్తీ నెయ్యి గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ బలి కళ్యాణ చక్రవర్తి ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. రెండవ వాయిదా తీర్మానం. తిరుపతి లడ్డూ ప్రసాద అంశం మరియు హెరిటేజ్ సంస్థకు అనుబంధంగా ఉన్న ఇందాపూర్ డైరీ టీడీపీకి నెయ్యి సరఫరా చేయడం గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ కుంభా రవిబాబు, శ్రీ తూమాటి మాధవరావు, శ్రీమతి ఎస్ మంగమ్మ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. నౌ ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది ఒకటి పోసుకొని.
Now question hour. Question number 14318, Doctor Nimmala Ramanaidu, water resource minister. No, ఇప్పుడు తిరస్కరించిన తర్వాత మళ్ళీ అలౌ చేయమని అనడం అనేది మంచిది కాదు.
వీళ్ళు ఫోటోలు పెట్టి Sir, దేవుడి ఫోటోలు before anything happens in this house, these are the objectionable materials which cannot be permitted. This cannot be permitted, sir. They should be, sir, chairman sir, they Venkateswara Swami ఫోటోలు పెట్టుకుని the way they are behaving, బుద్ధుందా sir వీళ్ళకి? రాజకీయాల్లోకి లాగుతారా సార్? వీళ్ళకి బుద్ధుందా? మీరు if you have to take the permit. Chairman sir,
Venkateswara బొమ్మలు తీసేయండి, ప్లే కార్డ్స్ తీసేయండి.
chairman sir, దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్యను మీరు అనుమతించకూడదు సార్.
ప్లీజ్ ప్లీజ్
You sir, chairman గారు, చైర్మన్ గారు,
ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, తీసేయండి
చైర్మన్ గారు, దేశ చరిత్రలో జరగనటువంటి అంశం. చైర్మన్ గారు, you have to come to the rescue now. Chairman గారు, సార్, చైర్మన్ సార్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు.
ప్లీజ్. దేవుని ఫోటోలు తీయండి నా
కేవలం నాయకుడు చెప్పినట్టు నడుచుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం, ఇది హిందూ ధర్మాన్ని, హిందూ జాతి నమ్మకాన్ని, ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
దేవుని ఫోటోలు
ఇది దుర్మార్గమైనటువంటి చర్య సార్. మీరు దయచేసి దీన్ని అనుమతించొద్దు. దీన్ని నిర్దాక్షిణ్యంగా, it is your responsibility no
ప్లీజ్ ప్లీజ్ please. ఈ ప్లే కార్డులు కానీ ఈ దేవుడి బొమ్మలు కానీ Chair అనుమతి లేదు, చైర్ అనుమతి లేదు.
sir.
Please please. The house is adjourned for 10 minutes.